గోడగడ్డపై పుట్టి పోరు బాటకై కలం పట్టి నిజాంకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ ప్రజల కన్నీళ్లను అగ్నిధారగా మలిచిన మహాకవి దాశరథి గారు. తెలంగాణ విముక్తి కోసం నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పిన మహాకవి. రజాకార్లను ఎదిరించి జైలు పాలై జైలు గోడలపై బొగ్గుతో నిప్పురవ్వ రగిలించిన ధీరుడు. తెలంగాణని రజాకార్ల కబంధస్తాల నుండి విడుదలకై అక్షరాలను ఆయుధంగా చేసి కలం గరం చేయి నిజాం రాజులకు ఎదిరించిన ధీరశాలి. జూలు విదిల్చి జూలు విదిల్చి మెరుపు గర్జనలతో ఉషోదయం కోసం కదం తొక్కిన కవిసింహం దాశరథి గారు. కని పెంచిన కరుణమాయి కర్కశ పాలనలో నలుగుతున్న నిశిరాత్రి. రైతంగా సాయుధ పోరులకు సామాన్యులు సమన్వయం చేయడానికి రుద్రవీణ పలికించి అగ్నిధారలు కురిపించి రుద్రవీణ పలికించి అగ్నిధారలు కురిపించి త్రివేణులు తెంపి అగ్నిలో దింపిన కోటి రత్నాల వీణ నా తెలంగాణ అని చెప్పిన మానుకోట ముద్దు బిడ్డ నా దాశరథి. చిన్న గూడులో సింగమై జన్మించి ఆదర్శ భావాల ఎండ పెరిగి లేత వయస్సునందు నిజాం ఎదురు నిలిచి తెలంగాణ ముక్తికి తె- తెగువ చూపి చెరసాల నందుంచి చర్మంబు నిలిచను. కాలిక కలముతో కల- కవిత తల్లి- కవితలల్లి గడ్డపై జనించు గడ్డి పోచనై కరవల మునించు కడము చెప్పి గోలుకొండ విషపొరలు దుంచేసి జనని గోపి ముండి జయము పొంది కన్న భూమి కొరకు కడదాకా నిలిచిన దశరథుడా నీకు శతకోటి వందనాలు. Thank you.